ఎలుకలు పెడకుక్కలు అయిపోతాయి. మేము సంపాదించని ధనాన్ని తీసుకొని వాళ్ళ నుంచి బయలుదేరాం. స్తోత్రం, హల్లెలూయా. మేము సంపాదించని ధనాన్ని ఆ ఐగుప్తుల దగ్గర నుంచి తీసుకొని, బంగారాన్ని, వెండిని, ధనాన్ని తీసుకొని మూటలు కట్టుకొని వచ్చామురా. వాళ్ళు మమ్మల్ని చూసి భయపడి ఇదిగో తీసుకోండి, ఇదిగో తీసుకోండి, ఏంటి పని బంగారం ఇస్తున్నారు, వెండి ఇస్తున్నారు, డబ్బులు ఇస్తున్నారు. మన దేవుడు అంత గొప్ప దేవుడు, మన దేవుడు అంత గొప్ప దేవుడు. అవును తాత, మరి మీరు 6 లక్షల మంది కాల్బారం అంట కదా, 70 మంది పోయి 6 లక్షల మంది అయ్యారంట కదా, అంతమందికి మోషే తాత ఎక్కడ ఆ ఇసుకలో టెంటలు తెచ్చేసాడు, గుడారాలు వేశాడు. కింద ఇసుక ఉంది కదా తాత, పైన ఎండగా ఉంది కదా తాత, ఎట్లా ఉన్నారు? మా దేవుడు యెహోవా పగలు మేఘస్తంభంగా ఉండి ఏసీ వాతావరణం ఇచ్చాడు రా.
పైన
ఎండ అంటూ మాకు కనపడలా. రాత్రి అగ్నిస్తంభంగా ఉండి వెలుగునిచ్చాడు. స్తోత్రం, హల్లెలూయా. అవును తాత, మరి ఆ మేఘస్తంభం వచ్చినప్పుడు మీరు ఆ మేఘం ఆగినప్పుడు గుడారాలు వేసుకున్నారంట కదా, మరి మీకు తినటానికి దేవుడు ఎన్ని బస్తాలు కింటాలు కింటాలు తెచ్చి గోధుమలు తెచ్చి నూరి దంచి రొట్టెలు చేసి ఇచ్చాడు తాత అన్నాడు. ఒరే పిచ్చోడా, మన దేవుడు, మన పితరుల దేవుడు ఆకాశం నుండి ఆహారాన్ని పంపించాడు. స్తోత్రం, హల్లెలూయా. ఆకాశం నుండి ఆహారాన్ని పంపించాడు. ఏం ఆహారం తాత? దావీదు అంటున్నాడు, ఏం ఆహారం ఏంట్రా? దేవదూతలు భుజించే ఆహారం అంట అది, మన్నా అంట. కొత్తిమీర గింజల్లాగా తెల్లగా ఉంది, అది తింటంటే తీయ తీయంగా, పుల్ల పుల్లంగా, సప్పసప్పంగా భలే ఉందరా, మధురంగా ఉందరా అది. అసలు నోట్లో వేసుకుంటే కరిగిపోయేదిరా, ఐస్ క్రీమ్ లాగా, ఐస్ క్రీమ్ లాగా అట్లా నోట్లో పెట్టడమే కరిగిపోయేదిరా, అంత మధురంగా ఉండి అది తిన్నంటనే మాకు శక్తి వచ్చేదిరా బాగా. ఆ శక్తి తెచ్చుకొని మేము నడుస్తూ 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 ఉంటే ఆ మేఘం ఆగేదిరా. అక్కడ గుడారం వేసేవాళ్ళం. మళ్ళీ ఆ రాత్రి అక్కడ ఉంటే అగ్నిస్తంభం వచ్చేది. ప్రభు మా చుట్టూ కంచె వేసి దేవతలు కాపలా ఉంచి కాపాడాడురా. అవునా తాత? మరి నువ్వు చిన్నపిల్లడు అన్నావుగా, మరి అరణ్యంలోనే 40 సంవత్సరాలు నడిచానని చెబుతున్నావు నువ్వు. మరి నువ్వు వయసు ఒక 5 సంవత్సరాల వయసే కదా తాత, ఆ 40 సంవత్సరాలు నీ వయసు ఎంత వచ్చింది తాత అన్నాడు వాడు దావీదు. ఆయన అన్నాడు, 45 సంవత్సరాలు వచ్చినాయిరా నాకు.
40 సంవత్సరాలు వస్తే నీకు బట్టలాడి చెప్పులాడి అరణ్యంలో నేను చిన్నప్పుడు ఏ చెప్పులు అయితే వేసుకొని చిన్న చెప్పులు వేసుకొని వచ్చాను, ఏ చొక్కా అయితే వేసుకొని, ఏ నిక్కలు వేసుకొని వచ్చాను, నాతో పాటు ఆ చెప్పు పెరుగుతుంది, నాతో పాటు ఆ చొక్కా పెరిగిపోతుంది, నాతో పాటు ఆ బన్నీ పెరిగిపోతుంది, నాతో పాటు ఆ డ్రాయర్ పెరిగిపోతుంది. నేను ఎంత అయితే అది అంత అవుతుంది. స్తోత్రం, హల్లెలూయా. చెమట పోయలేదు, కంపు కొట్టలేదు.
కాలువ.
చెమట పోయలేదు, కంపు కొట్టలేదు, కాలు వాయలేదు, కాలు వాయలేదు. అవునా తాత? అంత గొప్ప దేవుడు ఆయన? అవునురా, అవును. మరి మీరు అరణ్యంలో స్నానాలు ఎట్లా చేశారు తాత? అరణ్యంలో స్నానాలు ఎలా చేశారు తాత? ఐరన్ ప్లీజ్. ఎలా చేశారు తాత? ఆయన అన్నాడు, మోషే తాత పోయి ఒక బండ ఉందిరా మిస్పా కాడ, తన కర్ర తీసుకుని అట్లా కొడితే ఆ బండలోంచి ప్రవాహం పారుకుంటూ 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 వచ్చి నదిలాగా మారిందిరా. ఆ నదిలో మేము ఎగిరి దూకి స్నానాలు చేసి మంచినీళ్ళు తాగి సేద తీరారా. స్తోత్రం, హల్లెలూయా. అవునా తాత? అవునా? అంత గొప్ప దేవుడా మన దేవుడు? అంత గొప్ప దేవుడా మన దేవుడు అని అడిగి, మరి తాత మీరు యేసయ్యని యెహోవాని మాంసం కావాలని చెప్పి అడిగారంటగా, మాంసం కావాలని చెప్పి అడిగారంటగా. అంతమందికి ఎన్ని ఆవులు తెచ్చుకోసిండ్రు, ఎన్ని ఎద్దులు తెచ్చుకోసిండ్రు, ఎన్ని ఏటపోతులు కోసిండ్రు, ఎన్ని మేకపోతులు కోసిండ్రు? 6 లక్షల మందికి నా లెక్క ప్రకారం చెబుతా, కేజీకి 10 మంది మాంసం తినాలి. బియ్యం అయితే కేజీకి 5 తినాలి. అది నా లెక్క. మీకు అన్నం వండించే లెక్క నేను చెప్పొద్దు కింద, వాళ్ళకి తెలియదు. మరి కేజీకి 5 అనుకోండి, 10 కేజీలకి ఎంత? 50 మంది.
50 మంది.
100 కేజీలకి ఎంత?
500.
500 మంది. 100 కేజీలకి ఎంతమ్మా?
500 మంది.
ఎంత? 100 ఇంటూ 50 వేసుకోండి, 5000 మంది. సారీ, 5000 మంది.
అది
కింటా 5000 మంది. కింటా 5000 మంది అంటే 10 కింటాలు 50,000 మంది, 20 కింటాలు 1,00,000, 20 కింటాలు 1,00,000 అంటే 6 లక్షలకి ఎన్ని కింటాలు ఉండాలి ఇప్పుడు?
6 లక్షలు కాదు, ఇంకా ఎక్కువ ఉండాలి. 50 లక్షలు కావాలి.
6 లక్షల కాలపాలానికి 20 కింటాలు లెక్క ఎన్ని ఉండాలి అప్పుడు? 120 కింటాలు ఉండాలి. 120 కింటాలు ఉండాలి. 120 కింటాలు ఉండాలి. 120 కింటాలు తేవాలంటే ఎన్ని గోధుమలు పండించాలి, ఎన్ని బియ్యం పండించాలి, ఎన్ని యావలు పండించాలి, ఎంత పిండి తేవాలి, ఎంత రుబ్బుడు రుబ్బాలి, ఎన్ని పెనాలు వేయాలి, ఎన్ని అట్లు కాల్చాలి.
అవును. అవును.
కానీ ప్రత్యక్షంగా భూమి మీద పడ్డ ఆహారాన్ని ఏరుకుని తిన్నారు. స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
అవునా తాత?
ఎంత గొప్ప దేవుడు తాత. మరి మాంసం ఎట్ట తిన్నారు? ఏముందిరా, ఆ రాత్రి మోషేతో తగవాడు, అందరూ అలిగి కూర్చున్నాం, మాట్లాడలేదు ఎవరిమి. మోషే గారు పోయి కొండ తిరిగి ప్రార్థన చేశాడు. దేవుడు ఏం చెప్పాడో చెప్పాడు, వచ్చాడు. రేపు పొద్దున్నే మీ పాదాల చుట్టూ కోనేటి పెట్టలు ఉంటాయి, తెచ్చుకొని తినమని చెప్పాడు.
కూరలు పెట్టిన
వేసేసరికనే కుప్పల కుప్పలు కుప్పల కుప్పలు రెక్కెట్ట మెలేసుకుని పడి ఉన్నారా. రెక్క మెలేస్తే లేవలేరు. కోడి ఉందనుకోండి, రెక్కట మెలేసి అనుకోండి, లేసుద్దా? నడుసుద్దా? నడవలేదు. రెక్కలు మెలేసుకొని పడిపోయి ఉన్నారా. ఎవరికి అందినన్ని వెరకొచ్చుకొని కోసుకొని కుండల్లో పెట్టుకొని తిని కొల్లాడామరా అని చెప్పి చూడండి. అవును తాత, మీరు నడుస్తూ ఉంటే ఒక కొలను వచ్చిందంట, సరస్సు వచ్చిందంట. ఆ సరస్సులో నీళ్ళు మీరు తాగితే చేదుగా ఉన్నాయంట తాత. అవునురా, కతికి చేదురా, చచ్చిపోయే వాళ్ళమే మేము. మరి ఎలా తాగారు తాత? యేసయ్యతో మోషే ప్రార్థన చేశాడురా, ఒక కొమ్మ ఇరిసి దాంట్లో వేశాడు రా యేసునామంలో, అది మధురంగా మారిపోయింది. స్తోత్రం, హల్లెలూయా. రాత్రి ప్రభు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. మారా లాంటి నీ జీవితాన్ని మధురముగా మార్చబోతున్నాడు. స్తోత్రం, హల్లెలూయా. అందుకే ప్రభు అంటున్నాడు, నీ పూర్ణ హృదయంతో, నీ పూర్ణ ఆత్మతో, నీ పూర్ణ శక్తితో దేవుని ప్రేమించాలి. నీ ఇంట కూర్చున్నప్పుడు,
లేచిన.
నువ్వు త్రోవ నడిచినప్పుడు, పండుకున్నప్పుడు, లేచినప్పుడు మరి వాటిని గురించి మాట్లాడాలి. మన యేసయ్య చేసిన అద్భుత కార్యాలు ఇప్పుడు దాకా చెప్పాను నేను, వాటి గురించి చెప్పుకోవాలి. అమ్మాయి ఆ పిల్లలు అట్టంటగా, అమ్మాయి ఈ పిల్లలు ఎట్టంటగా, వాళ్ళు అంటంటగా, వీళ్ళు ఎట్టంటగా, నీకెందుకని అవన్నీ?
అవును.
నీకెందుకు ఆ ముసలమ్మ ముచ్చట్లు? దేవుని మాటలు ధ్యానించుకొని, దేవుని మాటలు చెప్పుకొని, దేవుని ధ్యానించి మహిమపరిచి ఘనపరిచి దేవుని ఆశ్చర్యమైన కార్యాలు చెప్పి మరి ప్రజలను బలపరచాలి. కానీ అది అట్టంట, ఇది ఎట్టంట, వాడట్టంట, ఈడెట్టంట, పెట్టిందిలే కూర అన్నాడు. వేసిన కూర కూడా సుఖజానంట, వేసిన కూర కూడా సుఖజానంట, పెట్టిందిలే కూర, డాబు సరి చూసుకొని పెట్టింది. ఏమంటే నీకు లేకపోయేది అడుక్కుందంటవా? పెట్టిన వాళ్ళు మనం దీవించాలి కానీ పుష్కారంగా తీసేసి మాట్లాడొచ్చా? ఉన్నారు వాళ్ళు, ఉన్నారు వాళ్ళు, మన మధ్యలో ఉన్నారు, సమాజంలో ఉన్నారు. పొగిది పొద్దాక పనిచేసిన అయ్యగారు ఒక ముద్దన్న పెట్టొచ్చుగా. లేదయ్య గారు, ఉన్నన్నంత తినమయ్య గారు. ఏందమ్మా ఆ సద్దన్నం వండకపోతే ఉడుకన్నం వండి పెట్టొచ్చు. లేని వాళ్ళు లేక ఏడుస్తుంటే ఉన్నవాళ్ళు ఉండి ఏడుస్తున్నారు. స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి నా యేసు నీతో మాట్లాడుతూ ఉంటే నువ్వు లేచినప్పుడు, నడుచున్నప్పుడు, పండుకొనుచున్నప్పుడు, త్రోవలో నడిచేటప్పుడు వాక్యాన్నే ధ్యానించుకోవాలి. నీ నోట సరసోక్తులైనను బూతులైనను రాకూడదు.
బూతులైనను రాకూడదు.
స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
రాకూడదు. ఆ పాపకు అందరూ వందనాలు చెప్పండి. చిన్నపిల్లని గట్టిగా చెప్పు.
అవును, చక్కగా చెప్తారు మా పాప.
ఏం పేరు పాప పేరు మేడం గారు? కృషియా? కృషి పద్మశ్రీ, పద్మశ్రీ. కాబట్టి సూచనగా వాటిని నీ చేతికి కట్టుకొనవలెను. చేతికి కట్టుకున్న వాక్యము. ఇప్పుడు దారాలు కడతారు కదా, నల్లదారాలు ఎర్రదారాలు కడతారు కదా, అవి కాకుండా వాక్యాన్ని రాసిన దారాలు ఉంటాయి. ఆ వాక్యం దారాలు కట్టుకుని తిరగమంటున్నారు. స్తోత్రం, హల్లెలూయా. యెహోవా నా కాపరి, నాకేం కొదవ, నిన్ను స్వస్థపరచు యెహోవా నేనే వాక్యాలు రాశాను. యెహోవా వలన ఆశీర్వదించబడిన వాడా నీవు లోపలికి రమ్ము. బయట నిలవనేలా. స్తోత్రం, హల్లెలూయా. నీ యొక్క నుదుటకి బాసికంగా కట్టుకోవాలి వాక్యం, చేతికి బ్యాడ్జిలాగా పెట్టుకోవాలి వాక్యం. యేసు రక్షించును స్వస్థపరచు. చాలా మంది పెట్టుకొని తిరుగుతూ ఉంటారు, స్వస్థపరుస్తూ ఉంటారు. కాబట్టి
నీ ఇంటి ద్వారబంధముల మీదను.
అవి నీ కన్నుల నడుమ బాసికము వలె ఉండవలెను. బాసికం అంటే పెళ్ళిలో కడతారు బాసికం.
అవును, నిర్మిస్తాను.
నేను మొన్న పెళ్లి చేస్తుంటే పెళ్ళి అంతా అయిపోయింది. అయ్యగారు అమ్మ వందనాలు తల్లి, ఏందమ్మా మా అబ్బాయికి మా కోడలికి బాసికం కట్టించరా మీరు అని వచ్చారు. మా పెళ్ళి అయిపోయిందమ్మా, మీ పని మీరు చేసుకోండి, మేము పోతామని వచ్చారు. నాకెందుకు ఆతేక. తర్వాత నీ ఇంటి ద్వారబంధముల మీదను నీ గౌనుల మీదను వాటిని వ్రాయవలెను. మన చర్చిలో లోపల మొత్తం వాక్యాలు రాపించాలి. గోడకు రాపిద్దామంటే బర్రెలు వచ్చి తాగుతాయని చెప్పి రాయించాలి, రాయిస్తే అయ్యగారు రాయించాలి. నీ ఇంటి గౌన్ల మీదను ద్వారబంధాల మీదను. ఇప్పుడు ప్లాస్టిక్ వాక్యాలు వస్తాయని అతుకుంటున్నారా? గుమ్మాన్ని పెట్టుకుంటున్నారా? వాటి పెట్టమంటున్నాడు. స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
యెహోవా వలన ఆశీర్వదించబడిన వాడా నీవు లోనికి రా.
నీ దేవుడు యెహోవా అబ్రహాము, ఇస్సాకు, యాకోబుకు చేసిన
నీ గౌనుల మీద, నీ ఇంటి ద్వారబంధముల మీద, గౌనుల మీద వాటి రాయవలెను. నీ దేవుడైన యెహోవా నీ పితరుల అబ్రహాము, ఇస్సాకు, యాకోబు చేసిన ప్రమాణమును బట్టి నిన్ను ఆ దేశంలో ప్రవేశపెట్టి నీవు కట్టని గొప్పవగు మంచి పురములను.
నిన్ను ఆ దేశంలో ప్రవేశపెట్టి నీవు కట్టిన గొప్ప మంచి పురములను నింపని మంచి ద్రవ్యముల చేత
చూసారా, యేసు ప్రభు నువ్వు నమ్ముకుంటేనంట. రాత్రి ఒక వాగ్దానం కోసం ప్రార్థన చేశా, వాళ్ళని చెప్పి ఏం చేశాను? రాత్రి ఒక వాగ్దానం కోసం చేశాను, ఇప్పుడు ఒక వాగ్దానం కోసం ప్రార్థన చేశాను, మొన్న ఒక వాగ్దానం కోసం చేశాను. మూడు చెప్పండి చాలు. మొన్న ఏమో గర్భఫలం లేని కోసం ప్రార్థన చేశాను, రాత్రి ఏమో గృహాలు లేని వారి కోసం ప్రార్థన చేశాను, ఇప్పుడేమో ఉద్యోగాలు లేని వారి కోసం ప్రార్థన చేశాను.
ప్రార్థన చేస్తాను.
అంటే ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు, నీ దేవుడైన యెహోవా, నీ పితరుల దేవుడైన యెహోవా, అబ్రహాము, ఇస్సాకు, యాకోబు దేవుడు నిన్ను చేసిన ప్రమాణమును బట్టి ఆ దేశంలో ప్రవేశపెట్టి నీవు కట్టని గొప్పవగు మంచి పురములను బా.
పురములను నీవు నింపని మంచి ద్రవ్యము
నువ్వు కట్టల ఆ పురాన్ని, ఆ పట్టణాన్ని, కానీ ఆ పట్టణంలోకి పోతావంట, పట్టణంలోకి పోతావంట. నీవు నింపని మంచి ద్రవ్యము చేత నింపబడిన ఇండ్లను బా.
ఇండ్లను నీ ద్రవ
ఇల్లు కట్టిస్తారంట, పట్టణం కట్టిస్తారంట, కట్టిన పట్టణంలో నువ్వు పోతావంట, కట్టిన ఇంట్లోకి నువ్వు పోతావంట.
నీవు
ఆ ఇంట్లో పోతుంటే బీరువాలు ఏముంటాయంట, డబ్బులు ఉంటాయంట, బంగారం ఉంటుందంట, వెండి ఉంటుందంట. చూడండి మళ్ళీ అన్నాడు, నీవు త్రవ్వకపోయినను త్రవ్వబడిన బావులను, అంటే మంచినీళ్ళ కోసం వాడుకోవడం కోసం.
నీవు త్రవ్వకపోయినను త్రవ్వబడిన బావులను
అప్పుడు బావులే కదా, ఇప్పుడంటే బోర్లు వచ్చి మోటార్లు వచ్చి స్విచ్ చేస్తున్నాం. నువ్వు త్రవ్వకపోయిన త్రవ్వబడిన బావులను, నీవు నాటని ద్రాక్ష తోటలను, ఒలివ తోటలను నీకు ఇచ్చిన తర్వాత నీవు తిని తృప్తి పొందినప్పుడు దాసుల గృహమైన ఐగుప్తు దేశంలో నుండి నిన్ను రప్పించిన యెహోవాను మరవకుండా నీవు జాగ్రత్త పడు.
నీవు నాట ఒలివ తోటలను నీకు ఇచ్చిన తర్వాత నీవు తిని తృప్తి పొందినప్పుడు దాసుల గృహమైన ఐగుప్తులో నుండి రప్పించిన యెహోవాను మరవకుండా నువ్వు జాగ్రత్త పడము.
స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
ఏమన్నాడు ఇప్పుడు? దేవుడు ఏమని మాట్లాడాడు? దేవుడు ఏమని మాట్లాడాడు? నీవు కట్టని పురములను, నువ్వు నింపని మంచి ద్రవ్యాన్ని. ఒకటి పురము అంటే పట్టణము, మంచి ద్రవ్యము, మంచి ఇల్లు, త్రవ్వని బావులు, త్రవ్వని బావులు, నాటిన ద్రాక్ష తోటలు, ఒలివ తోటలు నీకు ఇచ్చిన తర్వాత నీవు తిని తృప్తి పొందినప్పుడు దాసుల గృహమైన ఐగుప్తు దేశంలో నిన్ను రప్పించిన యెహోవాను మరువకుండా నీవు జాగ్రత్తగా ఉండు. స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ రాత్రి ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. చనిపోయే వరకు కూడా యేసు ప్రభు నువ్వు మర్చిపోవద్దు.
వదిలిపెట్టు.
ఆయన ఇచ్చిన ఊపిరిని బట్టి తృప్తిగా జీవిస్తున్నాను.